ఎన్టీఆర్ జిల్లా గన్నవరం నియోజకవర్గంలో వల్లభనేని బాలశౌరికి ఘనంగా సన్మాన కార్యక్రమం నిర్వహించారు. సార్వత్రిక ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేసి భారీ మెజారిటీతో విజయం సాధించి మొదటిసారిగా నియోజకవర్గానికి విచ్చేసిన వల్లభనేనికి టీడీపీ కార్యాలయంలో సన్మానించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జనసేన ఉమ్మడి కృష్ణా జిల్లా అధ్యక్షులు బండిరెడ్డి రామకృష్ణ, ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం చేకూర్చిన ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేశారు. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీలను నెరవేరుస్తామన్నారు బాలశౌరి.
మరి గ్రాంటా లేకపోతే మరి లోనా అనేది ఉంది. లోన్ అయినా పర్లేదు, గ్రాంట్ అయినా పర్లేదు, ముప్పై సంవత్సరాల తర్వాత పే చేసేటువంటి అమౌంట్ ఇంకొక పదివేల కోట్లు కానీ వస్తే ఇరవై ఐదు వేల కోట్లు బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధానిని నిర్మాణం చేయొచ్చు. ఒక మంచి రాజధాని తయారు చేస్తే అంతకంటే మనం చేయాల్సిందేం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో మనం చెప్పాం. అందరం. రెండోది పోలవరం కంప్లీట్ చేయండి సార్ అని చెప్పాం. పోలవరం కంప్లీట్ చేస్తే కృష్ణా డెల్టా రైతాంగం ఎప్పుడు కూడా గుండెల మీద చేసుకుని నిద్రపోయేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. మన కృష్ణా నది ఎప్పుడు కూడా ఎష్యూర్డ్ వాటర్ కాదు. వర్షాలు పైన పడితే మనకి కృష్ణా నదిలో లాస్ట్లో ఉన్నాం కాబట్టి నీళ్లు వస్తాయి. అదే పోలవరం అయితే డెఫినెట్గా నూటికి నూరు శాతం మనకి దాదాపు మూడు వందల టీఎంసీ వాటర్ మనకు సముద్రంలో పోతా ఉంది. మనం మ్యాక్సిమం తెచ్చుకోగలిగేది రెండు వందల టీఎంసీ వాటరే. ఆ రెండు వందల టీఎంసీ వాటర్ కానీ కృష్ణాలో కలిపితే గోదావరి నుంచి బ్రహ్మాండంగా కృష్ణా డెల్టా రైతాంగం గుండెల మీద చేసుకుని నిద్రపోవాలి. ఏదైతే మనం చెప్పామో తప్పకుండా శాసనసభ్యులందరినీ కలుపుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి నిధుల్లో నా పాత్రని పోషిస్తాను. లోకల్గా వాళ్ళు చేయాల్సినటువంటి పాత్ర వాళ్ళు పోషిస్తారు. అందరం ఒక టీంగా ఈ కృష్ణా జిల్లాని మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఎప్పుడు చేసినటువంటి ఎలక్షన్స్ కూడా నన్ను జనసేన వాళ్ళు అయితే మరి ముఖ్యంగా నన్ను ఎలక్షన్ చేయనీయకుండా మీరు వెనకుండండి సార్ మేము చేస్తామని చెప్పి అంత జనసేన వాళ్ళే మాకు మంచి విశ్వాసంతో గెలిపించారో అదే విశ్వాసంతో పనిచేయాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద శాసనసభ్యుల మీద ఉంది. తప్పకుండా పనిచేస్తాను. నా వంతు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాలో, చివరగా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఎవరెవరు తెచ్చుకున్నారంటే మీ ఎంపీ అయితే వెనక ఉండడు అనేటువంటి విషయాన్ని కూడా, నిధులు తెచ్చేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి పూర్తి చేయండి సార్, పదిహేను వేల కోట్లు వచ్చినాయి. లోన్ అనేది ఉంది. లోన్ అయినా పర్లేదు, గ్రాంట్ అయినా పర్లేదు, ముప్పై సంవత్సరాల తర్వాత పే చేసేటువంటి అమౌంట్ ఇంకొక పదివేల కోట్లు కానీ వస్తే ఇరవై ఐదు వేల కోట్లు బ్రహ్మాండమైనటువంటి ఒక రాజధానిని నిర్మాణం చేయొచ్చు. ఒక మంచి రాజధాని తయారు చేస్తే అంతకంటే మనం చేయాల్సిందేం లేదని చెప్పి ముఖ్యమంత్రి గారితో మనం చెప్పాం. అందరం రెండోది పోలవరం కంప్లీట్ చేయండి సార్ అని చెప్పాం. పోలవరం కంప్లీట్ చేస్తే కృష్ణా డెల్టా రైతాంగం ఎప్పుడు కూడా గుండెల మీద చేసుకుని నిద్రపోయేటువంటి ప్రాజెక్టు పోలవరం ప్రాజెక్టు. మన కృష్ణా నది ఎప్పుడు కూడా ఎష్యూర్డ్ వాటర్ కాదు. వర్షాలు పైన పడితే మనకి కృష్ణా నదిలో లాస్ట్లో ఉన్నాం కాబట్టి నీళ్లు వస్తాయి. అదే పోలవరం అయితే డెఫినెట్గా నూటికి నూరు శాతం మనకి దాదాపు మూడు వందల టీఎంసీ వాటర్ మనకు సంవత్సరంలో పోతా ఉంది. మనం మ్యాక్సిమం తెచ్చుకోగలిగేది రెండు వందల టీఎంసీ వాటరే. ఆ రెండు వందల టీఎంసీ వాటర్ కానీ కృష్ణాలో కలిపితే గోదావరి నుంచి బ్రహ్మాండంగా కృష్ణా డెల్టా రైతాంగం గుండెల మీద చేసుకుని నిద్రపోవు. ఏదైతే మనం చెప్పామో తప్పకుండా శాసనసభ్యులందరినీ కలుపుకొని కేంద్ర ప్రభుత్వం నుంచి కావాల్సినటువంటి నిధుల్లో నా పాత్రని పోషిస్తాను. లోకల్గా వాళ్ళు చేయాల్సినటువంటి పాత్ర వాళ్ళు పోషిస్తారు. అందరం ఒక టీమ్గా ఈ కృష్ణా జిల్లాని మచిలీపట్నం పార్లమెంటు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేద్దాం అనేటువంటి విషయాన్ని మరొకసారి మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ, ఇంకా ఎప్పుడు చేసినటువంటి ఎలక్షన్స్ కూడా నన్ను జనసేన వాళ్ళు అయితే మరి ముఖ్యంగా నన్ను ఎలక్షన్ చేయనీయకుండా మీరు వెనకుండండి సార్ మేము చేస్తామని చెప్పి అంత జనసేన వాళ్ళే చేశారు. మాకు మంచి విశ్వాసంతో గెలిపించారో అదే విశ్వాసంతో పనిచేయాల్సినటువంటి బాధ్యత కూడా మా మీద శాసనసభ్యుల మీద ఉంది. తప్పకుండా పనిచేస్తాను. నా వంతు ఏదైతే కేంద్ర ప్రభుత్వం నుంచి తీసుకురావాలో, చివరగా ఇరవై ఐదు మంది ఎంపీలు ఉన్నారు, ఎవరెవరు తెచ్చుకున్నారంటే మీ ఎంపీ అయితే వెనక ఉండడు అనేటువంటి విషయాన్ని కూడా, నిధులు తెచ్చేటువంటి విషయాన్ని కూడా తెలియజేసుకుంటూ మరి.